ప్రపంచంతో పోటీ పడేలా దేశాన్ని తీర్చిదిద్దాలనే సెక్షన్ ఒకటి, అలాగే అందుకు విరుద్ధంగా మతరాజ్యం స్థాపించి కాఫీర్లందరినీ ఖాళీ చేయించాలనే సెక్షన్ మరొకటి. 2047 నాటికి వికసిత్ భారత్ లక్ష్యం చేరుకోవాలని ప్రధాని మోదీ చెబుతూ వస్తున్నారు. ఆ దిశగా ఆర్థిక నిర్ణయాలు కూడా కేంద్రం తీసుకుంటుంది. ఎన్డీఏ ఏలుబడిలో ఉన్న ఏపీ, మహారాష్ట్ర, బీహార్ వంటి రాష్ట్రాలు వికసిత్ భారత్ దిశగా లక్ష్యం నిర్దేశించుకుని పనిచేస్తున్నాయి. అయితే అభివృద్ధిని అడ్డుకుంటూ ప్రజాస్వామ్య వ్యవస్థలు అపహాస్యం చేస్తూ పూర్తి మతరాజ్యం నెలకొల్పే దిశగా జీహాదీ శక్తులు కూడా పనిచేస్తున్నాయి. వారు 2047 నాటికే భారత్ను పూర్తి ఇస్లామయం చేయాలని తీవ్రంగా ప్రయత్నిస్తున్నట్టు ఢిల్లీలో జరిగిన బాంబ్ బ్లాస్ట్ను బట్టి విశ్లేషకులు అంచనా వేస్తున్నారు. జైషే మొహమ్మద్ అనే సంస్థ భారత్లో కీలక పట్టణాలపై వ్యూహాత్మక దాడి తీవ్రతరం చేసిందని, రిక్రూట్మెంట్స్ మీద కాన్సన్ట్రేట్ చేసి చాప కింద నీరులా టెర్రరిస్టుల సంఖ్య గణనీయంగా పెంచుకుంటోందని తెలుస్తోంది. ఇలా 2047 నాటికి భారత్ను గజ్వా ఏ హింద్గా మార్చాలనేది వారి కుట్రగా జాతీయవాదులు చెబుతున్నారు. గజ్వా ఏ హింద్ అంటే భారత్ను ఇస్లామయం చేయటం. ఇదంతా ఇస్లాం ప్రకారమే చేస్తున్నామని రాడికల్ ఇస్లామిస్టులు అంటుంటే అసలు ఈ కాన్సెప్ట్ ప్రవక్త చెప్పింది కాదని, ప్రవక్త చెప్పిన అంశంతో గజ్వా ఏ హింద్తో సంబంధం లేదని ఇస్లామిక్ స్కాలర్స్ చెబుతున్నారు. ఇదంతా పాకిస్తాన్ పాలకులు, ఐఎస్ఐ వంటి భారత వ్యతిరేక శక్తుల ప్రోద్బలంతో జరుగుతున్నాయని, భారత్ మీద తమ అజెండాలో భాగంగా సగటు ముస్లిమ్స్ను రాడికల్గా మారుస్తూ భారీ ఫండింగ్ చేస్తూ భారత్ ముస్లింలనే భారత్పై కుసగొలుపుతున్నారని జాతీయవాద ముస్లిం మత పెద్దలు కూడా అంటున్నారు. అల్ ఖైదా, లష్కరే తోయిబా, జైషే మొహమ్మద్, ఐసిస్ వంటి సంస్థలు చేసేది గజ్వా ఏ హింద్ కోసమే అంటున్నారు. అయితే జాతీయ స్ఫూర్తి ప్రదర్శించే సామాన్య ముస్లిం మేధావులు వాయిస్ అనేది గజ్వా ఏ హింద్ అజెండాగా పనిచేస్తున్న ఇస్లామిక్ శక్తుల కారణంగా వినిపించకుండా పోతోంది. అందువల్ల ఇప్పుడు జాతీయవాదం పుణికిపుచ్చుకున్న ఇస్లామిక్ స్కాలర్లు ముందుకొచ్చి రాడికల్ ఇస్లామిస్టులకు వ్యతిరేకంగా పనిచేయాల్సిన అవసరం ఉందన్న వ్యాఖ్యలు సర్వత్రా వినిపిస్తున్నాయి. ముఖ్యంగా 1990లో గజ్వాయి హింద్ పేరుతో జీహాద్ అనే భావనకు పాకిస్తాన్ గడ్డపై నుంచి విపరీత ప్రచారం లభించింది. కశ్మీర్ గుండా భారత్ మొత్తాన్ని ఇస్లామయం చేయాలనేది లష్కర్ తోయిబాకు చెందిన హఫీజ్ సయీద్ అనేక సందర్భంలో బహిరంగంగానే ముస్లిం యువతను రెచ్చగొడుతూ ఉపన్యాసాలు కూడా ఇచ్చేవాడు. ఎక్కువగా ఆ ఉపన్యాసాలతో ప్రభావితం కావటం వల్లే ముస్లిం యువకులు రాడికలైజ్ అవుతున్నారు. మరోవైపు హఫీజ్ సయీద్ లాంటి వారు ఇప్పుడు లెక్కలేనంత మందిగా భారత్ను టార్గెట్ చేస్తూ అనేక మందిని స్లీపర్ సెల్స్గా రిక్రూట్ చేసుకుని పథకరచన చేస్తూ అలజడులు సృష్టిస్తున్నారు. 1947లో ఇస్లాం వేర్పాటువాదంతో దేశ విభజన జరిగినప్పటికీ ఇస్లామిక్ శక్తులు శాంతించలేదు. పాకిస్తాన్ అలా మతరాజ్యంగా ఉండగానే పాక్ నుంచి బెంగాల్ వరకు రోడ్ మ్యాప్ వేసుకుని భారత్ను అడ్డంగా మళ్లీ విభజించాలనే కుట్ర జరిగింది. అయితే పాకిస్తాన్ ఐఎస్ఐ కుట్రలు ఎప్పటికప్పుడు అణిచివేస్తున్న భారత్ మోదీ ప్రధాని అయ్యాక పాక్ను ఏకాకి చేయడంలో సఫలీకృతమైంది. ఈ క్రమంలోనే పెహల్గాం దాడి తర్వాత పాక్ను మరింత వీక్ చేయడంలో భారత్ సక్సెస్ అయింది. ఆ అవమాన భారంతోటే ఢిల్లీని టార్గెట్ చేసి భారత్లో తాము రాజధానిపై దాడులు చేయగలమని, ఎక్కడ కావాలంటే అక్కడ అటాక్ చేయగలమని చెప్పేందుకు ఈ అటాక్స్ చేశారంటున్నారు నిపుణులు. 2047 నాటికి వికసిత్ భారత్ లక్ష్యంగా పనిచేస్తున్న మోదీ సర్కార్ 2024 నాటికి దాదాపుగా $4 ట్రిలియన్ జీడిపి సాధించింది. ఇక 2047 వరకు 30 నుంచి 40 ట్రిలియన్ డాలర్స్ ఎకానమీ సృష్టిస్తుందనే అంచనాలు కూడా ఉన్నాయి. అంత గొప్ప లక్ష్యం సాధ్యం కావాలంటే ఆ దిశగా పనిచేసే కేంద్ర ప్రయత్నాలను అడ్డుకోవాలని, అదే సాధ్యమైతే మతరాజ్యంగా మార్చడం తమ వల్ల కాదని ఇస్లామిక్ శక్తులు భావిస్తున్నట్టున్నాయి. ఇలాంటి పరిస్థితుల్లో వికసిత్ భారత్ కావాలా, గజ్వా ఏ హింద్ కావాలనేది భారత ప్రజలే తేల్చుకోవాల్సి ఉంది. హిందువులైనా, ముస్లింలైనా, లెఫ్టిస్టులైనా, ఆస్తికులైనా, నాస్తికులైనా ఏ వైపు నిలబడతారో తేల్చుకోవాల్సిన సమయం ఆసన్నమైంది.